Hi everyone, welcome to our channel. ఈరోజు నిత్య పూజ ఉన్ను కుంకుమ పూజ వినాయకుని దగ్గర మేము ఎలా జరుపుకున్నామో వ్లాగ్ చూసేయండి. ముందుగా నిత్య పూజ కోసం నేను ప్రసాదాలు ఏమేం ప్రిపేర్ చేశాను, ఎలా ప్రిపేర్ చేశానో చూసేద్దాము. శనగలు ఉన్ను నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేశానండి. చూడండి, నిమ్మకాయ పులిహోర ఒక సిక్స్ గ్లాసెస్ పెద్ద గ్లాసెస్ రైస్ చేశాను. అలాగే శనగలు కూడా చేశాను నిత్య పూజ కోసం ప్రసాదాలండి. ఫస్ట్ ఇక్కడ కుక్కర్లో రైస్ పెట్టేసుకున్నాను త్రీ గ్లాసెస్. ఇంకో కుక్కర్లో కూడా కడిగి పెట్టేసినాను రైస్. ఇక్కడ శనగల్ని స్టవ్ మీద ఇలా పెట్టుకున్నాను. ఒక ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు ఇలా ఉడికించుకున్నాను. ముందుగా ఒక మార్నింగే నానబెట్టేసానండి శనగల్ని. ఒక సిక్స్ అవర్స్ నానిన తర్వాత ఇలా కుక్కర్లో పెట్టేసుకుని ఎయిట్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత వాష్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి, ముందుగా అయిపోయిన ఈ రైస్ని చల్లారబెట్టుకుందాము ఒక గిన్నెలోకి వేసేసుకొని. చూడండి, ఇలా అంతా అన్నాన్నంతా ఇందులోకి వేసేసేసుకొని మనం దీన్ని చల్లారబెట్టేసుకుందాము. అన్నం చల్లారేలోపు పోపును ప్రిపేర్ చేసుకుందామండి. అక్కడ శనగలకి అలాగే ఇటు పులిహోరకి రెండిటికి ఒకటేసారి పోపును ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ముందుగా ఇక్కడ శనగల కోసం అనేసి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. అలాగే ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకున్నాను. ఇందులో మనము వినాయకుడికి కానీ ఏ ఏ దేవతలకి దేవుళ్ళకి మనము ప్రిపేర్ చేసిన ఆనియన్ కానీ గార్లిక్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవేమీ వేయకుండా ఇలా సింపుల్గానే చేయాలండి. చూడండి, ఇవి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. ఇక్కడ అలాగే పులిహోర కోసం ఇక్కడ ఒక నేను ఎయిట్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. ఎందుకంటే ఎక్కువ గ్లాసెస్ రైస్ కాబట్టి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు అలాగే మినపప్పు వేసుకుంటున్నాను. పప్పులన్నీ ఎక్కువ క్వాంటిటీయే తీసుకుంటున్నానండి, అన్నం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి. ఇక్కడ మినపప్పు అలాగే శనగపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పల్లీలు కూడా. ఇవన్నీ మనకు మంచిగా ఫ్రై అయిన తర్వాతనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. పప్పులన్నీ మంచిగా వేగిన తర్వాత చూడండి, ఇలా అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని పప్పులు మంచిగా దూరగా వేగే వరకు వేయించుకోవాలి.
చూడండి, ఇక్కడ ఇవన్నీ మంచిగా వేగిపోయాయి. పచ్చిమిర్చి అవన్నీ మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న శనగల్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కరివేపాకు వేసేసుకొని మళ్ళీ మంచిగా అంతా ఫ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇక్కడ కొద్దిగా సాల్ట్ అలాగే పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. అంతా ఒకసారి మంచిగా కలుపుకొని మరి కొంతసేపు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఇక్కడ శనగల కోసం మొత్తం మంచిగా ఫ్రై అయిపోయాయి పచ్చిమిర్చి అవన్నీ. ఇప్పుడు శనగల్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మంచిగా కింద నుండి పై వరకు మంచిగా కలిపేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా కలిపేసేసుకొని ఉంచేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ పోపు కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడ ఇంకో గిన్నెలో పెట్టుకున్న రైస్ కూడా అయిపోయిందండి. అలాగే శనగలు కూడా రెడీ అయ్యాయి. అలాగే మీరు ఏమేం ప్రసాదాలు ఈ గణపతి నవరాత్రికి చేశారో కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేసుకోండి. ఇక్కడ మనకి పులిహోర కోసం కూడా పోపు రెడీ అయింది. ఇప్పుడు పోపుని మనము ముందుగా వండుకున్న అన్నంలోకి అన్ని ఈక్వల్ పార్ట్స్గా ఇలా ఫస్ట్ వేసేసుకుంటున్నానండి. పోపుని అంతా ఇట్లా ఈక్వల్గా వేసేసుకొని ఫస్ట్ ఈ పోపు అంతా మంచిగా మిక్స్ చేసుకున్నాక పైనుండి నిమ్మరసం అలాగే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మనం ఆల్రెడీ పోపులో కొంత వేసాం కాబట్టి ఇక్కడ అన్నంలో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా పోపుని అంతా మూడు గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఫస్ట్ వేసుకొని అంతా మంచిగా కింద నుండి పై వరకు అంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక పైనుండి నిమ్మరసము అలాగే సాల్ట్ తగినంత చూసి యాడ్ చేసుకుంటే నిమ్మకాయ పులిహోర అయిపోయినట్టే. అలాగే ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాక వేరే బాక్స్లోకి షిఫ్ట్ చేసుకొని పెట్టేసుకున్నానండి పక్కకి. నేను మధ్యాహ్నం మూడింటికి అలా స్టార్ట్ చేసుకున్నాను ప్రసాదాలు ప్రిపేర్ చేయడం. ఈవినింగ్ సిక్స్ థర్టీకి అలా పూజ స్టార్ట్ అవుతుందని చెప్పారు. సో నేను త్రీకి అలా స్టార్ట్ చేశాను. అలాగే పూజా సామాన్ అంతా ముందు రోజే తెచ్చి పెట్టుకున్నానండి. కుంకుమ పూజకి ప్రసాదాలన్నీ చేసి పక్కన పెట్టుకున్నాక పూజా సామాన్ కూడా అంతా సర్దేసి పెట్టేసుకున్నాను. మీలో ఎంతమంది కుంకుమ పూజ చేయించుకున్నారు, అలాగే నిత్య పూజ చేయించుకున్నారు, ఏమేం ప్రసాదాలు ప్రిపేర్ చేశారో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నేను చేసిన ప్రసాదాలు మీకు ఎంతమందికి నచ్చాయి, ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా అనిపిస్తుందండి గణపతి నవరాత్రి ఉత్సవాలు. మంచిగా ఈవినింగ్ అయిందంటే పిల్లలం మేము అందరం వెళ్ళేసి అక్కడే చాలాసేపు ఎంజాయ్ చేసి వస్తాము. పూజ పూజ అయిపోయిన తర్వాత అక్కడ అన్నప్రసాదం కూడా పెడతారు, తినేసి వస్తాము. అంటే రోజు కాకపోయినా మాకు కుదిరినప్పుడల్లా వెళ్తామండి కంపల్సరీ. పిల్లలు పెద్దలు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మంచి మంచిగా డ్యాన్స్ని డ్యాన్సెస్ కూడా చేస్తారు. పెద్దవాళ్ళు కూడా డ్యాన్స్ మాస్టర్ని పెట్టుకొని నేర్చుకొని మరీ చేస్తున్నారు అందరూ. చాలా బాగా అనిపిస్తుంది. మీ దగ్గర కూడా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? మీ దగ్గర కూడా అలానే చేసుకుంటారా? చూడండి, ఇలా అంతా అన్ని గిన్నెలో ఉన్న అన్నాన్ని అంతా మంచిగా ఇలా కలిపేసుకున్నాను. చూడండి, ఇలా ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది మన ప్రసాదాలన్నీ. ఇప్పుడు ఈ ప్రసాదాలన్నింటినీ మనము షిఫ్ట్ చేసుకుందాము. అలాగే గణపతికి ఈవినింగ్ గరిక మాల కూడా ప్రిపేర్ చేస్తున్నామండి. గరికతో గణేశుడికి పూజ చేస్తే చాలా శ్రేష్టము, అలాగే శుభకరం అండి. మీకు వీలైతే మీరు కూడా కంపల్సరీ గరికతో గణేశుడికి పూజ చేయండి. అలాగే ఇక్కడ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగల్ని ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అలాగే పులిహోరను కూడా ఇంకో బాక్స్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇవి పక్కన పెట్టేసుకొని ఇక్కడ పూజా సామాన్ అంతా ఇలా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, అలాగే దీపాలు, వత్తులు, అలాగే ఫైవ్ రూపీస్ కాయిన్స్, ఇక్కడ అగరబత్తులు, కొబ్బరికాయ, కుడక, వక్కలు, ఖర్జూర, అలాగే ఫ్లవర్స్, తమలపాకులు, ఫ్రూట్స్, అందులో హారతి కర్పూరం వేసుకున్నానండి చిన్న డబ్బాలో. అలాగే బియ్యము ప్లేట్లో వేసుకోవడానికి.
బియ్యం కూడా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా ప్లాన్ చేసుకుంటే మనము అన్ని పనులు ఇలా చకచకా చేసేసేసుకోవచ్చు. ఎలాంటి కష్టం అని అనిపించకుండా చాలా మంచిగా చేసుకోవచ్చండి. కొంచెం ముందుగా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకొని ఈవినింగ్ సిక్స్ థర్టీ కల్లా మండపంకి వెళ్ళిపోయామండి. చాలా బాగా జరిగిందండి కుంకుమ పూజ, నిత్య పూజ చాలా బాగా అనిపించింది. అందరూ ఒక చాలామందే చేయించుకున్నారండి కుంకుమ పూజ. అలాగే నిత్య పూజ ఒక సిక్స్ పేర్స్ అలా చేయించుకున్నారు. చూడండి, ఇక్కడ అయ్యగారు ఇంకా రాలేదు. సో అయ్యగారు వచ్చే వరకు మేము అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాము. దీపాల్లో ఆయిల్, వత్తులు అన్నీ వేసేసుకొని ఇలా మేము అయ్యగారు వచ్చేలోపు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. కుంకుమ, పసుపు ఒక కప్స్లో వేసేసుకున్నాము. గణపతి కూడా చాలా బాగున్నానండి. కళ్ళు చూస్తుంటే అయితే నిజంగానే గణపతేనా అనిపించినంత అందంగా ఉన్నాడు. చూడండి, ఇలా కుంకుమ పూజని చాలా ప్రశాంతంగా చాలా మంచిగా జరుపుకున్నానండి. ఇలా కుంకుమ పూజ అయిపోయిన తర్వాత నిత్య పూజ కూర్చున్నామండి. నిత్య పూజ స్వామివారికి హారతినిస్తున్నాము. మా చిన్న పాప అండి నిద్ర వస్తుందనేసి వచ్చి మా వారి దగ్గర పడుకుంది. అలాగే ధూపం ఇస్తున్నారు స్వామివారికి. అలాగే మేము తీసుకొచ్చిన గరికమాలను అలంకరించామండి స్వామివారికి. మా పెద్ద పాప డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిందండి. తను క్లాసికల్ డ్యాన్స్ కూడా నేర్చుకుంటుంది. చూడండి, మండపం అయితే ఇలా చాలా అద్భుతంగా డెకరేట్ చేశారు. ఇక్కడ మా పెద్ద పాప ఇక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తుందండి. తను క్లాసికల్ డ్యాన్స్ కూడా నేర్చుకుంటుంది. మహాగణపతి సాంగ్కి తను డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిందండి. పెద్దవాళ్ళు కూడా చాలా మంచిగా పర్ఫార్మెన్స్ చేశారండి ఐగిరి నందిని డ్యాన్స్కి. వాళ్ళు డ్యాన్స్ టీచర్ని పెట్టుకొని మరీ నేర్చుకొని మరీ చాలా బాగా చేశారు.
ఇలా ప్రతిరోజు ఈవినింగ్ చాలా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకున్నామండి మేము ఈ వినాయక చవితిని అయితే. చాలా బాగా అనిపించింది. పూజలు అన్నీ చేసేసుకున్నాక మంచిగా ప్రసాదం తినేసి ఇంటికి వచ్చామండి. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తున్నారో. ఇక్కడ ఐగిరి నందిని దానికి సాంగ్ చే సాంగ్కి పర్ఫార్మెన్స్ చేస్తున్నారండి. ముందు లైట్స్ పెట్టుకున్నారన్ని. ఈ పర్ఫార్మెన్సెస్ నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పర్ఫార్మెన్సెస్ ఎలా ఉన్నాయండి నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి మీ ఒపీనియన్ని. మీ దగ్గర కూడా ఇలాగే డ్యాన్సెస్ చేస్తున్నారా? మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తున్నారా? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మీరు ఏం ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నారు డైలీ? అలాగే ఏమేం పూజలు చేయించుకుంటున్నారు? గణపతి హోమం కూడా ఉందని చెప్పారండి, అది కూడా చేయించుకుందాం అనుకుంటున్నాను. ఒకవేళ చేయించుకుంటే ఆ వ్లాగ్ కూడా షేర్ చేస్తానండి. చూడండి, ఇలా కోలాటాలతో చాలా బాగా డ్యాన్స్ చేశారు అందరూ. చాలా బాగా అనిపించింది. చాలా బాగా రెడీ అయ్యి మంచిగా ప్రిపేర్డ్గా అన్ని లైట్స్ అలాగే కోలం అన్నీ తెచ్చుకొని మ చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారండి. ఇంకా నిమజ్జనం రోజు కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తారు అందరూ కలిసి. చూడండి, చాలా బాగా చేస్తున్నారు అందరూ. ఇప్పుడు లైట్స్ తీసుకొని లైట్స్తో కూడా చేస్తున్నారు. Okay friends, thank you for watching.